నమస్కారం. ఆమదాలవలస నియోజకవర్గానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అభివృద్ధి కోసం ముఖ్యమంత్రితో సహా ఉప ముఖ్యమంత్రిని, ముఖ్యమంత్రి గారిని అనునిత్యం కలుస్తూ నాకు ఏ పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా ఆమదాలవలస అభివృద్ధే నా ధ్యేయమని అహర్నిశలు కష్టపడినటువంటి ఏకైక వ్యక్తి ఆమదాలవలస శాసనసభ్యులు శ్రీ కూన రవికుమార్ గారు. ఇది వైసీపీలో కూడా మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఆయన అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు కూడా సింహం గర్జించినట్లు అభివృద్ధి కార్యక్రమాలపైన సొంత పార్టీ మంత్రులైనా సరే ఎదిరించి మాట్లాడే దమ్ము ధైర్యం ఉన్నటువంటి ఏకైక నేత మన శాసనసభ్యులు కూన రవికుమార్ గారు. అలాంటి వ్యక్తి కోసం మీరు వ్యక్తిగతంగా ఏదేదో మాట్లాడడం అనేది ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకులకి మంచిది కాదని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. కారణం ఏంటంటే, మాకేదో సాక్షి పేపర్ ఉంది కదా, ఏం మాట్లాడినా చెల్లుతుంది కదా అని మాట్లాడితే మీకున్నటువంటి విలువలు మీరు కోల్పోతారు. ముందుగా ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీకి ఎంత దిగజారినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే మీరు నిజాలు మాట్లాడకపోవడం వల్లే. గతంలో అన్ని సీట్లు ఇచ్చి గౌరవించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఈసారి 11 స్థానాలకే మిమ్మల్ని నిలబెట్టారు అని అంటే అందులో మీ తాలూకా స్వార్థ బుద్ధి, నిజాలు మాట్లాడకపోవడం, ఇలాంటి మీరు చేసినటువంటి తప్పులకి ఈ స్థాయికి దించారు. భవిష్యత్తులో కనీసం ఆ స్థాయినైనా మీరు నిల్చోబెట్టుకోవాలనుకుంటే ఎప్పటికైనా నిజాలు మాట్లాడాలి. ఆమదాలవలస అనేది ఇక్కడ శాసనసభ్యులు అహర్నిశలు ఇక్కడున్న ప్రజల కోసం 24 గంటలు కష్టపడమే కాకుండా అభివృద్ధి పదంలో ఏ ఒక్కరూ చేయనటువంటి అభివృద్ధిని కూన రవికుమార్ గారు చేసి చూపించారు గడిచిన ఒక్క సంవత్సర కాలంలోనే. మీరు 5 సంవత్సరాలు ఎక్కడ రైతులకు సంబంధించి తట్టెడు మట్టి కూడా తీయలేదు, ఏ ఛానల్లో కాసింత గడ్డి కూడా తీయనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అన్ని నియోజకవర్గంలో గల అన్ని ఛానల్లో రైతులకు సంబంధించినటువంటి నీటి కాలువలన్నీ కూడా పూడిక తీతలు తీపించి చక్కగా నీరు వాటి ద్వారా ప్రవహించేటట్లు చేసి ప్రతి రైతాంగానికి కూడా నీరు అందే విధంగా చేసినటువంటి ఘనత ఈ జిల్లాలో కేవలం రవికుమార్ గారికి మాత్రమే మొట్టమొదటిసారి దక్కిందని చాలా గర్వంగా చాలా గట్టిగా చెప్తున్నాం మేము. రైతుల కోసం అంతగా ఆలోచిస్తాడు ఆయన. అటువంటి వ్యక్తి కోసం మీరు నేను కూర్చోబెట్టి ఏదేదో మాట్లాడుతున్నారు. ఆయన విహారయాత్రలకు వెళ్ళారని అదని ఇదని మాట్లాడుతున్నారు. ఆయన లండన్ తన కుమార్తె డిగ్రీ పట్టా తీసుకున్న సందర్భంగా తల్లిదండ్రులు ఖచ్చితంగా హాజరవ్వాల్సినటువంటి పరిస్థితి.
అందులో ఆయన తన కుమార్తె డిగ్రీ పట్టా పొందుతున్నారు కనుక అటెండ్ అవ్వాల్సి వచ్చింది. ఆ తర్వాత ప్రపంచ సదస్సు, దానికి ఎన్నిక కావడమే చాలా గర్వకారమైనటువంటి విషయం. భారతదేశం మొత్తం మీద 127 మంది ఎమ్మెల్యేలను ఎంపిక చేశారు భారతదేశం మొత్తం మీద. అలాగే ప్రపంచ దేశాలన్నీ కలిపి 24 దేశాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులందరినీ కలిపి అక్కడ ఒక సదస్సు ఏర్పాటు చేశారు అమెరికాలో. ఆ సదస్సులో పాల్గొనడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లా తాలూకా ప్రాముఖ్యతని, శ్రీకాకుళం జిల్లా అభివృద్ధికి కావాల్సినటువంటి నిధుల్ని, అలాగే శాసనసభ్యుల తాలూకా విధులు, నిధులు, హక్కులు, గౌరవాన్ని ఇనుమడింపజేసే విధంగా ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున ఒక సభ్యుడిగా ఈరోజు అమెరికాలో జరుగుతున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి సదస్సులో పాల్గొనడానికి ఆయన వెళ్ళారు. దాన్ని చూసి మనమంతా గర్వపడాలి. అంతేగాని మీరు మాట్లాడే మాటలు వింటుంటే మీకు పూర్తిగా అసలు రాజకీయాల పట్ల అవగాహన లేని వ్యక్తులుగా సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఎరువుల కోసం మీరు మాట్లాడుతున్నారు. ఎరువులు అసలు ఎక్కడా జరగని విధంగా ఈ ఆమదాలవలస నియోజకవర్గానికి ఆయన కష్టపడి ముందుగానే మాట్లాడి తీసుకురావడం జరిగింది. జిల్లాలో 22,987 మెట్రిక్ టన్నులు యూరియా, అలాగే 12,029 మెట్రిక్ టన్నులు డిఏపి, అలాగే 1,433 మెట్రిక్ టన్నులు ఎంఓపి, ఇవన్నీ కూడా కాంప్లెక్స్ ఎరువులు, ఇవన్నీ కూడా ముందుగానే మనం తీసుకురావడం జరిగింది. అందులో మనందరికీ తెలుసు, మన ఆమదాలవలస నియోజకవర్గంలో ముందుగా వెదజల్లడం అంటారు. వెదలు మనం మన లాంగ్వేజ్లో ఎదజల్లామంటారు. ఎదజల్లినటువంటి దానికి ఇప్పుడు ఎరువు వేస్తారు. దేనికంటే వర్షాలు పడిన తర్వాత దాంట్లో కొంచెం నీరు చేరి పొలం నీరు కట్టుకునే పరిస్థితి వచ్చేటప్పుడు ఎదలకి 50% మనం జల్లాం. దానికి ఎప్పుడో మనం ఎరువు తెచ్చి ప్రతి మండలానికి కూడా మనం సువిష్టంగా అందించడం జరిగింది. అలాగే డిఏపి కూడా మనం తీసుకురావడం జరిగింది. అయితే రైతాంగానికి రైతులు ఏ విధంగా చూస్తున్నారంటే గత మీ పాలకులు పరిపాలించినటువంటి మైండ్ సెట్తో ఇంకా కొంతమంది రైతులు ఉన్నారు. ఎందుకంటే దొరికింది దొరికినట్లు, దోచింది దోచినట్లు చేయడం గత వైసీపీ పాలనలో జరిగేది. పొరపాటున ఈ సంవత్సరం మొత్తం కాలానికి ఏదైతే ఎరువు అవసరమో అదంతా మనం ఇప్పుడే తీసుకువెళ్ళకపోతే ఏ నాయకుడు వచ్చి దోచేస్తాడనేటువంటి భయంతో రైతులు మాకింకా ఈ సంవత్సరం మొత్తం మీద కావలసినంత ఎరువుని ఒకేసారి కొనుగోలు చేస్తామనేటువంటి ఆలోచనతో కొంతమంది మాట్లాడుతున్నారు. మనమైతే సిస్టమేటిక్గా ఆగస్టుకి ఏం కావాలి, జూలై నెలకి ఏం కావాలి, అలాగే సెప్టెంబర్ అక్టోబర్ నెలలో రైతాంగానికి ఏంటి ఏంటి అవసరం అనేది ముందుగానే ఎరువుల్ని మనం నిల్వ చేసుకొని బఫర్ గోదాముల్లో స్టాక్ ఉంచుకొని ఒక సిస్టమేటిక్గా రైతు సేవా కేంద్రాల ద్వారా ప్రతి సచివాలయానికి మనం రైతు సేవా కేంద్రానికి పంపించి అక్కడ పారదర్శకంగా ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఎవరూ తీసుకోకుండా, ఒక్క రూపాయి కూడా అవినీతి జరగకుండా సక్రమంగా రైతులకి మనం ఆ ఆర్ఎస్కేల ద్వారా, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ల ద్వారా ఈరోజు మార్క్ ఫెడ్ నుండి తెచ్చినటువంటి ఎరువుల్ని మనం సరఫరా చేయడం జరిగింది. అదేవిధంగా సబ్సిడీ ఎక్కువగా ఎవరికి వర్తిస్తుందంటే సన్న చిన్నకారు రైతులకి సబ్సిడీ వర్తిస్తుంది. దానికి సంబంధించి ఆల్రెడీ 50% ఎరువుల్ని మనం ఇవ్వడం జరిగింది. రిమైనింగ్ 50% ఎరువులు ఏవైతే ఉన్నాయో వ్యాపార రంగాన్ని కూడా అభివృద్ధి చేయాలి కనుక మనం రిటైలర్స్ అలాగే హోల్సేల్ వ్యాపార రంగం ద్వారా కూడా ఎరువుల్ని మనం ఆ ఎరువుల షాపులకు కూడా మనం రిటైల్ రంగానికి కొంత ఇవ్వడం జరిగింది. అందులో రిటైల్ రంగంలో ఎక్కువ మంది గత వైసీపీ అధికారంలో ఉండేటప్పుడు లైసెన్సులు పొందినటువంటి ఎవరైతే రిటైలర్ వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళు దాన్ని బ్లాక్ చేసి ఒక మచ్చ తెలుగుదేశం పార్టీ మీద, కూటమి ప్రభుత్వం మీద ఏదో బురద జల్లాలనేటువంటి ఆలోచనతో ఆ రిటైల్ వ్యాపారస్తులు, వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కలిసి ఇదంతా ఆడుతున్నటువంటి నాటకమే తప్ప ఏ ఒక్క రైతుకు కూడా ఈరోజు ఈ నియోజకవర్గంలో ఎరువు సమస్య ఉందన్నటువంటి ప్రశ్నే లేదని నేను ఈ సందర్భంగా మాట్లాడుతున్నాను. మీరు మాట్లాడే ముందు ఇవన్నీ ఆలోచించండి. అలాగే ఆర్ఎస్కేల్లో కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఏంటంటే ఉద్యోగస్తులందరూ కూడా ట్రాన్స్ఫర్స్ అయ్యారు. ఇప్పుడు విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ అందరూ కూడా ట్రాన్స్ఫర్స్ అయ్యారు. కొత్త సిబ్బంది వచ్చున్నారు. మొదటి సిబ్బంది వచ్చేటప్పుడు మొదట్లో గతంలో ఉండేటటువంటి సిబ్బందితో మనం 2 విడతలుగా ప్రతి ఆర్ఎస్కే కూడా 40 మెట్రిక్ టన్నులు ప్రతి ఒక్కరికి పంపించడం జరిగింది. వాళ్ళకి పంచేయడం కూడా జరిగింది. కొత్తగా వచ్చినటువంటి సిబ్బంది సెటరేట్ అవుతున్నారు. వాళ్ళ ద్వారా కూడా ఈరోజు 500 మెట్రిక్ టన్నులు మన ఆమదాల వలసలో ఇక్కడ మనం ఇప్పుడు వ్యాగన్ రేపు వచ్చి దిగుతుంది. అలాగే రేపు మరొక 500 మెట్రిక్ టన్నులు యూరియా, డిఏపి కూడా రేపు దిగుతుంది. కంటిన్యూస్గా ఇక్కడి నుంచి 1,43,000 మెట్రిక్ టన్నుల్ని పార్వతీపురం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లా ఈ 3 జిల్లాలకి 1,40,000 మెట్రిక్ టన్నుల్ని ఇప్పుడు మనం బుక్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతుకి ఎంత ఎరువు అవసరమో అంత ఎరువు కూటమి ప్రభుత్వం ఇస్తుంది. ముఖ్యంగా ఆమదాల వలస శాసనసభ్యులు ఆయన అక్కడున్నా సరే ఆయన మనసంతా ఇక్కడే ఉంది. మాకు రేయంబ వాళ్ళు మాకు కంటిన్యూస్గా వాట్సాప్ కాల్స్ చేయడమే కాకుండా ఒక పక్క అధికార యంత్రాంగాన్ని, ఒక పక్క నాయకుల్ని, కార్యకర్తల్ని కూడా ఆయన కోఆర్డినేట్ చేసుకొని ఆయన అక్కడ ఉన్నప్పటికి కూడా ప్రతి ఒక్కరితోని మాతో రోజు మాట్లాడి ఏం జరుగుతుంది గ్రామాల్లోన, రైతులు ఇబ్బందులు పడుతున్నారా, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారా, ఏం జరుగుతుందని చెప్పి అనునిత్యం పర్యవేక్షిస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఘనత కేవలం కూన రవికుమార్ గారు మన శాసనసభ్యులకు మాత్రమే ఉంది. ఈ రోజు ఈ నియోజకవర్గంలో మీరు చూసుకోండి, దాదాపు 600 కోట్లు ఒక సంవత్సరంలో తెచ్చారు. ఏ గ్రామం వెళ్ళండి, రోడ్లు వీధి వీధిన రోడ్లు జరుగుతున్నాయి, కాలువలు జరుగుతున్నాయి, తారు రోడ్లు వేస్తున్నాం. రైతాంగానికి సంబంధించి నీరందని గ్రామం అంటూ ఎక్కడా లేకుండా చేసినటువంటి ఘనత కేవలం మన శాసనసభ్యులు రవికుమార్ గారికే దక్కిందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మీరు దయచేసి మీరు అసలు పైనుంచి క్రింద వరకు కూడా మీ మైండ్ సెట్ మార్చుకోండి ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్తకి, నాయకులకి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. Thank you అండి, thank you very much.